అలహాబాద్ హైకోర్టులో ఒక విషయం బయటకు వచ్చింది. ఏమిటి అంటే, ఈ మామూలంగా హైకోర్టుకు సమర్పించేటువంటి ఫైల్స్ ఉంటాయి కదా, ఆ ఫైల్స్లో కొన్ని పేజీల పైన ఎర్ర కలర్ మరకలు కనపడ్డాయి. అది సాధారణంగా అప్పుడప్పుడు కనపడుతూనే ఉన్నాయి. ఆ జడ్జి గారికి ఒక చిన్న అనుమానం వచ్చింది. బాగా ఈ పాన్ బిడా, ఈ వక్కాకు, ఆకు వక్క, సున్నం, పగాకు, ఈ పాన్ బిడా, జరదా ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ నమిలే వాళ్ళు ఈ పత్రాలను ఇలా తిప్పేటప్పుడు తేమ కోసం ఇలా నేలకు మీద ఇలా అనుకొని ఇలా తిప్పుతారనమాట. అంటే వాళ్ళ ఎంగిలిని దానికి అద్ది ఇలా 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 తిప్పుతారు. దాని ద్వారానే ఆ ఎర్ర మరకలు వచ్చాయి అని ఆ జడ్జి గమనించి తీవ్రంగా మందలిచ్చాడనమాట వాళ్ళని. అంతేకాకుండా ఆయన ఇంకొక విషయం కూడా కుండ బద్దలు కొట్టినట్లు చెప్పేశాడు. అటువంటి ఫైల్స్ ఎవరైనా తెస్తే వాటిని అసలు అనుమతి చేయకండి, అసలు మా దగ్గర దాకా రానియకండి అని. అంతేకాకుండా ఆయన ఇంకొన్ని విషయాలు కూడా చెప్పారు. రోగాలు అనేటివి చాలా వరకు ప్రాభ్యం చెందుతాయి అని. అదైతే నిజమే కదా. రోగాలు అనేది లాలాజలం ద్వారా ఆ ఫైళ్ళకు వీళ్ళు అంటించి ఆ ఫైల్ ముట్టుకున్న వాళ్ళందరికీ, ఆ ఫైల్ తిప్పిన వాళ్ళందరికీ ఆ రోగాలు అనేటివి వచ్చే అవకాశం పుష్కలంగా ఉంది. ఆఖరికి ఆ ఫైల్స్ చదివినటువంటి ఆ జడ్జికి కూడా వచ్చే అవకాశం ఉంది. మొత్తానికి నాకైతే ఆ జడ్జి చాలా మంచి పని చేశాడు అనిపించింది. మీకు అనిపించవచ్చు, మన పక్క ఈ అలవాటు పెద్దగా లేదు, ఈ జరదా నమ్మడము, పాన్బిడాలు నమ్మడము. కొన్ని రాష్ట్రాలలో తీవ్రంగా ఉంది అలవాటు. వాళ్ళు ఆ పాన్బిడాలు ఆ జరదాలన్నీ నమిలి ఇలా అనుకొని ఇలా తీయడం ఎంతవరకు సమంజసం? ఆ జడ్జి చేసిన పని చాలా మంచి పని అని నాకు అనిపిస్తోంది. కానీ మందలించి వదిలేయడానికి బదులు కనీసం ఒక వారమన్నా శిక్ష విధించింటే బాగుండేది. కానీ మందలిచ్చాడంతే. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?